ఆ నిరుద్యోగము 83% నిరుద్యోగం అంటే ఈ నరేంద్ర మోడీ ఈ చదువుకొని వచ్చిండా? ఏం పాడైంది దేశం లోపల? ఆదాని అంబానీలకు ఈ దేశంలో బానిసలు చేసేటువంటి కర్మ మనకు ఎందుకు వచ్చింది? ఎందుకు ఈ దరిద్రమైనటువంటి నరేంద్ర మోడీని మళ్ళీ నెత్తిన పెట్టుకుని ఊరేగుతున్నారని చెప్పి ఒక్కడన్నా ఈ ప్రజల గురించి ఆలోచించేటువంటి గాడిద లేడు. టోటల్ వ్యవస్థలో మొత్తం ప్యాషన్ అయిపోయింది. మోడీ అట్లా, మోడీ ఇట్లా, మోడీ అట్లా ఇరుసుకుంటాడు కూడా అంటే 83% నిరుద్యోగం ఏంద్రా? 83%. బబ్బా ఆ 17% కూడా విదే ఏడ చేస్తారో కూడా తెలియదు. ఎక్కడో వేరే దేశాలకు పోయి బతుండొచ్చు. ఇంత అయినా సిగ్గురాదుగా మనకు. ఈ భారతదేశంలో 83% నిరుద్యోగం ఉంది అంటే నరేంద్ర మోడీ సిగ్గుతో తలదించుకోవాలి. అమిత్ షా, నరేంద్ర మోడీలు మీ పదవులకు రాజీనామా చేసి మీరు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాలి తప్ప మీరు ఈ దేశానికి పనికిరారు. మీ చీప్ రాజకీయాలు, కులాన్ని మతాన్ని అడ్డు పెట్టుకొని ఈ దేశంలో ఉన్నటువంటి 100కి 85% ఉన్నటువంటి హిందువుల బతుకులతోని, మీ యొక్క హిందువుల సెంటిమెంట్తోని హిందువుల యొక్క బతుకులను ఆగం చేస్తూ చింద్రం చేస్తున్నటువంటి ఈ బీజేపీ కూలిపోవాలి, కూలిపోవాలని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి యువత కంకణం కట్టకపోతే, కేవలం ఎవడైనా మతం పేరు చెప్పి ఓట్లు అడగనికి వస్తే చెప్పు తీసుకొని కొట్టాలి. ఏం చేసిర్రు ఈ దేశానికి? ఎందుకు ఈ 83% నిరుద్యోగం పెరిగిపోయిందని చెప్పి అడగాల్సిన బాధ్యత ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకుల పైన ఎంతైనా ఉంది. లేకపోతే మీరు ఎంగులు మెతుకులకు అలవాటు పడి, అప్పుడప్పుడు వాళ్ళు ఇచ్చే చిల్లర పైసలకు అలవాటు పడి ఈ దేశంలో ఉన్నటువంటి నిరుపేదల కుటుంబాల యొక్క జీవితాల పైన గొడ్డలు పెట్టి భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీకి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ దేశం మీద, ఈ దేశం యొక్క పేదల యొక్క కడుపు పుట్టిన వాళ్ళే మీరంతా.